RRR తో పాన్ ఇండియా స్టార్ గా ఎదిగాడు జూనియర్ ఎన్టీఆర్. ప్రస్తుతం హిందీలో తన మార్కెట్ ని పెంచుకునే పనిలో ఉన్నాడు. ఈ క్రమంలోని War 2 తో బాలీవుడ్ ఎంట్రీ ఇస్తున్నాడు. దీంతో ఇప్పుడు హిందీ మీడియా దృష్టి ఎన్టీఆర్ పై పడింది. ఆయన లైఫ్ స్టైల్, ఆస్తుల గురించి అక్కడ ఓ రేంజ్ లో అయితే వార్తలు ప్రచురితమవుతున్నాయి. టాలీవుడ్ లో అత్యధిక ఆస్తులు ఉన్న స్టార్స్ లో ఎన్టీఆర్ కూడా ఒకరు. విశాలవంతమైన ఇల్లు, ఖరీదైన కార్లు ఆయనకున్నాయి. ఇది దాదాపు అందరికీ తెలిసిందే. అయితే ఎన్టీఆర్ ఖరీదైన ప్రైవేట్ జెట్ ని కూడా కలిగి ఉన్నాడని హిందీ మీడియా చెబుతోంది. బాలీవుడ్ మీడియా ప్రకారం ఎన్టీఆర్ నెట్ వర్త్ దాదాపు 500 కోట్లు. ఆస్తుల వివరాలకొస్తే 25 కోట్ల విలువైన ఇల్లు, విలాసవంతమైన ఫామ్ హౌస్, 80 కోట్ల విలువైన ప్రైవేట్ జెట్, కోట్ల విలువ చేసే 5 కార్లు, 3 వాచ్లున్నాయని అక్కడి మీడియా రాసుకొచ్చింది. ఎన్టీఆర్ ఇల్లు, కార్లు, వాచ్ల గురించి తరచూ వింటూనే ఉంటాం. అయితే ఆయనకు 80 కోట్ల విలువైన ప్రైవేట్ జెట్ కూడా ఉందనే విషయం పెద్దగా వినలేదు. దీంతో ఎన్టీఆర్ కి అత్యంత ఖరీదైన ప్రైవేట్ జెట్ ఉందా అంటూ అందరూ ఆశ్చర్యపోతున్నారు. ఇదిలా ఉంటే హిందీ మీడియా చెప్తున్నట్లు ఎన్టీఆర్ నెట్ వర్త్ 500 కోట్లే ఉండకపోవచ్చని, అంతకన్నా ఎక్కువే ఉండొచ్చని అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి.